Friends, welcome back to my channel Voice of Modicare. ఈరోజు మోడీ కేర్ గురించి ఈ ఛానల్లో మీకు తెలియపరుస్తున్నానండి. ముందుగా మోడీ కేర్ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఏదైనా డౌన్లోడ్ చేసుకోవాలంటే మనం ప్లే స్టోర్లోకి వెళ్తామండి. ఇప్పుడు సెర్చ్ బటన్లో నేను ప్లే స్టోర్ అనేది టైప్ చేస్తున్నాను. సెర్చ్ చేసిన తర్వాత ఇలా మోడీ కేర్ అని సెర్చ్ చేయండి. మీకు ఇలా ఈ లోగోను ఈ సింబల్ పడిన తర్వాత ఇక్కడ ఇన్స్టాల్ అని ఉంటుంది. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ అనేది మీకు ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వగానే మీరు ఆ యాప్లోకి లాగిన్ అయిపోతారు. ఇలా వస్తుందండి మీకు పేజ్. ఇది ఆల్రెడీ నాది అనమాట, మీకు జస్ట్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎంసీఏ నెంబర్ అనేది ఇది జాయినింగ్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యే వాళ్ళు కనుక ఇక్కడ రిజిస్టర్ ఉంది చూసారా, ఈ రిజిస్టర్ మీద క్లిక్ చేయాలండి. చేసిన తర్వాత ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్ అనేసి కంపెనీ కొన్ని రూల్స్ పెడుతుంది, వాటిని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇక్కడ sponsor M C A number, M C A number అంటే అండి స్పాన్సర్ చేసేవాళ్ళు చెప్తున్నాను చూడండి, seven one seven triple two zero nine. Okay, ఇలా మిమ్మల్ని స్పాన్సర్ చేసే వాళ్ళ నెంబర్ వస్తుంది. ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు అను ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు అనుకునే వాళ్ళండి, ఈ నెంబర్ కింద మీరు జాయిన్ అవ్వచ్చు. ఇలా నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఫస్ట్ నేమ్ ఉంటుంది. నేను ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నార్మల్గా స్వరూప అని కొడుతున్నాను. మీ ఇష్టం, ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. స్వరూప. లాస్ట్ నేమ్ వచ్చేసి ఇంటి పేరండి. ఇంటి పేరు వచ్చేసి కారం అని పెడుతున్నాను, మీ ఇష్టం. మీ ఎవరైతే అప్లికెంట్ జాయిన్ అవుతున్నారో వాళ్ళ ఫస్ట్ నేమ్ అంటే వాళ్ళ పేరు, లాస్ట్ నేమ్ అంటే వాళ్ళ ఇంటి పేరండి. బయోడేటా వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసేసి మీరు ఎప్పుడైతే బోర్న్ అయ్యారో అప్పుడు పెట్టండి. ఇలా పెట్టాక ఇట్లా కో అప్లికెంట్ మీద ఇట్లా క్లిక్ చేయాలండి. కో అప్లికెంట్ అంటే ఎవరో కాదు, ఎవరైతే జాయిన్ అవుతారో, ఒకవేళ వైఫ్ జాయిన్ అయిందనుకోండి హస్బెండ్ పేరు పెట్టాలి, హస్బెండ్ జాయిన్ అయ్యారనుకోండి వైఫ్ పేరు పెట్టాలి. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా హస్బెండ్ లేని వాళ్ళు ఇంకా ఉంటే వాళ్ళ సన్స్ పేర్లు అలా డాటర్ నేమ్స్ అలా ఫిల్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి వాళ్ళ స్వరూప వాళ్ళ హస్బెండ్ పేరు పెడుతున్నానండి.
ఇక్కడ సత్యనారాయణ టైప్ చేసేసాను. లాస్ట్ నేమ్ వచ్చేసి ఇంటి పేరు అండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కారం పెట్టేసాం కదండి. ఇక్కడ వాళ్ళ హస్బెండ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుందండి. ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ చూపిస్తుంది. ఇలా డేట్ ఆఫ్ బర్త్ వేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ నొక్కాలండి. ఇక్కడ ఎవరిదైతే ఫిల్ చేస్తున్నారో వాళ్ళ house house number, street street name and address and landmark, pin code, state, city, అలాగే కో అప్లికెంట్ యొక్క email I D, PAN, mobile number, alternate number. Mobile number అని కరెక్ట్ ఇవ్వాలండి, ఎందుకంటే ఈ ఏదైతే మనం ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటామో ఆ నెంబర్కే మనకు కంపెనీ యొక్క డీటెయిల్స్ వస్తాయండి. ఇందులో మీరు పాన్, ఆధార్ అప్లోడ్ చేయడానికి జస్ట్ ఇది గుర్తింపుగా మీరు జాయిన్ అవ్వడానికి ప్రూఫ్స్ అండి, అంతే తప్పితే మీవి ఎవరు కూడా తీసుకొని వాటిని ఏమీ చేయరండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది ట్రస్టెడ్ కంపెనీ అండి, ఓకేనా. ఇప్పుడు నేను ఫిల్ చేసి చూపిస్తాను మీకు. నేను నార్మల్గా ఏదో ఒక హౌస్ నెంబరు వేసి చూపిస్తున్నానండి.
ఇక్కడ ఈమెయిల్ ఈమెయిల్ ఐడి ఉంటే ఈ ఈమెయిల్ ఇవ్వండి, లేకపోతే ఆప్షనల్ అండి. ఇక్కడ పాన్ పాన్ పెట్టండి, అలాగే మొబైల్ నెంబర్ వేసుకోండి. నేను నార్మల్గా వేస్తున్నాను. ఇక్కడ నెక్స్ట్ నొక్కండి. నెక్స్ట్ నొక్కిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ your document ఉంటుందండి. ఆ డాక్యుమెంట్ అంటే మీరు ఆధార్ కానీ పాన్ కానీ ఇక్కడ ఫోటో ఆప్షన్ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఆధార్ ఉంది, ఓటర్ ఐడి ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, పాస్పోర్ట్ ఉంది. మీ ఇష్టం, మీరు ఏదైనా పెట్టి అప్లోడ్ చేసుకున్నాక ఇక్కడ నెక్స్ట్ నొక్కాలండి. నెక్స్ట్ నొక్కిన తర్వాత నెఫ్టీ డీటెయిల్స్ అండి, మీకు బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది. మీరు ఇప్పుడైనా అప్లై చేసుకోవచ్చు, తర్వాత అయినా అప్లై చేసుకోవచ్చు. మీ I F S C code, bank name, branch name and consult name in bank account, account number, confirm account number, me account number and upload అండి. అప్లోడ్ కొట్టగానే మీకు కేవై నెఫ్టీ డీటెయిల్స్ కేవైసీ అనేది కంపెనీకి మీకు అప్రూవల్ అయిపోతుంది. మీరు ఈ మోడీ కేర్లో మీకు ఏమన్నా చెక్ రూపంలో మనీ వస్తాయి కదండి, అవన్నీ మీకు ఏదైతే మీరు ఇచ్చిన బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయో ఆ బ్యాంక్ డీటెయిల్స్లోకి మనీ అనేది మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక్కడ సబ్మిట్ అని కింద ఉంది చూసారా సింబల్, ఇలా సబ్మిట్ కొట్టగానే మీరు మోడీ కేర్లో మెంబర్షిప్ తీసుకున్నట్టండి. ఈ మెంబర్షిప్కి ఎటువంటి ఛార్జెస్ కానీ ఫీ కానీ ఎటువంటి తీసుకోరండి. ఇది ట్రస్టెడ్ కంపెనీ అన్నమాట.